పిల్లల్ని చూడడానికి అట్లాంటి వాళ్ళు మానవత్వంతో మా పిల్లలు ఇవాళ మంచిగా బతుర్రు, నా పిల్లలు అమెరికా పోతుర్రు, ఆస్ట్రేలియా పోతుర్రు, విదేశాలు పోయి చదువుకుంటారు, డాక్టర్లు అవుతుర్రు, ఇంజనీర్లు అవుతుర్రు అంటే ఇలాంటి పేద విద్యార్థులు ఉన్న దాంట్లో మేము ఉద్యోగాలు చేసేపటికనే మా పిల్లలు కూడా బాగుపడుతున్న ఉద్దేశం వాళ్ళకు ఉండాలి. ఆ మానవత్వం లేకపోతే పిల్లలు ఇదాగానే అవుతుంది. దయచేసి ప్రభుత్వ కింది స్థాయి అటెండర్ కాడికి వెళ్ళి వంట చేసే వంట వాని కాడికి వెళ్ళి నా పిల్లలే తింటారు, నా పిల్లలకే పెడుతున్న ఈ అన్నము, టీచర్లు కూడా నా పిల్లలకే చదువు, నా పిల్లల జీవితాలు బాగుపడాలి అని ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి దాకా ఆలోచిస్తేనే ఈ గురుకులాలు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళు బాగుపడతాయి. నువ్వు ప్రభుత్వం ఇల్లు కట్టించుడు పక్కకు పెట్టు, కనీసం పేద పిల్లలు చదువుకునే బిల్డింగ్ నన్ను శాశ్వతంగా కట్టేయడానికి ముందుకురా, సౌకర్యాలు ఏర్పాటు చేయి. అవి ఏం చేయకుండా ఉట్టి మాటలతో. అందుకే ఇవాళ బీజేపీ అంటుంది, నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ తొందరగా అమలు చేయి, నేను ఈ రాష్ట్రంలో ఓబీసీ అధ్యక్షునిగా ఈ గురుకులాలు సక్రమయ్యేదాకా వీళ్ళను వదిలేదు. జిల్లా జిల్లాలో ఓబీసీ మోర్చా బీజేపీ నాయకులతో కలిసి అన్ని బీసీ హాస్టళ్ళు మేము ఇదే విధంగానే చెక్ చేస్తాము, పరిశీలిస్తాము, పర్యటిస్తాము. అక్కడ ఏ విధంగా ఫుడ్ పెడతావు చాలామంది నాకు తెలుసు. కొన్ని ఏళ్ళ కిందనే ఇట్నే పోయి పర్యటన చేస్తే ఆ వార్డెన్ హాస్టలే తీసుకొని వెళ్ళిపోయింది. ఎందుకు? లాభం గురించి. వీళ్ళకు సరి అయిన రీతిలో ఫుడ్ పెడితే దొరకదు, లాభాలు దొరికాయి. దీంట్లో కమిషన్లు కావాలి, వచ్చే జీతాలు లక్షలు సరిపోతలేవు. దయచేసి ప్రభుత్వ ఉద్యోగులకు మా పిల్లలే ఇళ్ళ చదువుతున్నారు, వీళ్ళ వల్ల మేము మా కుటుంబాలు కూడా మంచిగా నేను ఆలోచనతోని చేయాలని ఇక్కడ జిల్లా కలెక్టర్ కూడా అప్పుడప్పుడు వచ్చి ఇలాంటి బీసీ హాస్టళ్ళు ఎస్సీ హాస్టళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఆయన చూసి వాళ్ళతో కూర్చొని తినిపోతే మాకు ఇలా మేము వస్తున్నామని చెప్పి మంచి అన్నం వండినట్టు ఆయన కూడా పెడతారు. కాబట్టి ఆయన ఒక ముందు స్థానికంగా ఉన్న మీలాంటి ప్రెస్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి ఆకస్మికంగా తనిఖీలు చేస్తే వీళ్ళందరూ సక్రమైన మార్గంలో పనిచేస్తారని తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఈ హాస్టల్లో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ గురుకులాలలో ఎక్కడ ఇబ్బంది జరిగినా అక్కడ మేము పార్టీ తరఫున పెద్ద ఎత్తున వాళ్ళ మెడలు వంచి ప్రభుత్వ పరంగా వస్తున్న అన్ని సదుపాయాలు పిల్లలకు అందజేసేటట్టు చేస్తాం. ధన్యవాదాలు.